మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
నా పేరు లేలీధర్రావు. ఈ సినిమా చలనచిత్ర దర్శకుడిని ప్లస్ నిర్మాతని. కానీ ఈ సినిమా ఆ, మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి జశ్వంత్ పి, డిఓపి చరణ్ తేజ ఎస్. సో ఈ సినిమాలో మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళే. సో అఫ్ కోర్స్ అందరూ అప్కమింగే. సో అందుకోసమే మీ యొక్క ఆశీర్వాదం కావాలనేసి ఆ, ఈ ఫస్ట్ మూవీ ద్వారా మీరు చేసే ప్రతి ఒక్క మా ప్రయత్నము మీ ద్వారా చేరువ కావాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టామండి. మీ అందరి ఆశీర్వాదంతో మేము ఇంకా మంచి సినిమాలు తీయాలని ఇక్కడ. ఈ చిత్రం మా మొదటి చిత్రం అండి. సో ప్రతి ఒక్కరూ ఈ సినిమాను చూసి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాము. సో చాలా మంచి ఉద్దేశంతో తీసాము, మంచి మనసుతో మెంబర్లు మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నామండి. సో ఈ నెల ఇరవై తేదీన ప్రేక్షకుల ముందుకు థియేటర్లో రిలీజ్ కాబోతుంది. సార్, ఆ, ఈ సినిమా కంప్లీట్గా ఆ, తిరుపతి, తలకోన, తూపిలిపాలెం ఏరియాలో చిత్రీకరించామండి. సో ఈ సినిమా ప్రజెంట్ షూటింగ్ కంప్లీట్ చేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ కంప్లీట్ చేసుకొని సెన్సార్ కార్యక్రమం జరుగుతుంది. సో ముఖ్య ఉద్దేశం అంటే ఏప్రిల్ ఇరవై తేదీన ఈ సినిమా రిలీజ్ చేయబోతున్నాము. సో ఈ సినిమా చాలా న్యాచురల్గా వచ్చింది, ఒక మంచి ఉద్దేశం తీసాము. సో ప్రతి ఒక్కరికి చేరువ చేయాల్సిన ఉద్దేశంతో ఇక్కడ మీ ముందుకు.